నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా ఛానల్కి స్వాగతం. ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, మన చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టిస్తాను అని చెప్పేసి గత ఎలక్షన్లో చెప్పున్నాడు. ఇప్పుడు కూడా అదే కంటెంట్ మీద ఉన్నాడు. అయితే ఆ సంపద సృష్టించడానికి నా వంతు కొన్ని సలహాలు ఇస్తా. ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు, సింపుల్. ఏందో చెప్పమంటారా? మొట్టమొదటిగా ప్రభుత్వ ఉద్యోగుల్లో ఎడ్యుకేషనల్ సిస్టంలోకి వచ్చినట్లయితే చాలా ప్రాంతాల్లో ఒక్కొక్క స్కూల్లో ఇద్దరు ముగ్గురు పిల్లలుండి ఒకరు ఇద్దరు ఎక్కువ ఉన్నటువంటి స్కూల్స్ ఉన్నాయి. అలాంటి సెలెక్ట్ చేసుకొని అవి తీసేయండి. కొంతమంది స్టాఫ్ తగ్గిపోతుంది, ఆ డబ్బులు గవర్నమెంట్ మిగులుతాయి, అంతే కదా. అదొకటి. రెండోది, విద్యుత్తు కోతలు కూడా తగ్గించేసేయండి. ఇప్పుడు మామూలుగా పది నిమిషాలు ఇరవై నిమిషాలు కాకుండా డైలీ ఒక రెండు మూడు గంటలు కానీ తగ్గించారనుకోండి, మీరు ప్రజలకి చాలా మంచి చేసినట్లు ఉంటుంది. ఎందుకంటే ఈ ఫోన్లు వాడ్డాలు, సినిమాలు చూడ్డాలు, ఇంట్లో వాడకం తగ్గిపోద్ది కదా. దానివల్ల మాలాంటి మధ్యతరగతి వాళ్ళకి కూడా బిల్లు తగ్గుద్ది. సో దానివల్ల మాకు డబ్బులు మిగులుతాయి, గవర్నమెంట్కి కూడా మిగులుతాయి. ఖర్చు అయితేనే కదా మీకు. కాబట్టి విద్యుత్తు కూడా సాధ్యమైనంత వరకు కటింగ్లు పెట్టండి. డైలీ ఒక నాలుగు గంటలు ఐదు గంటలు, రాత్రులు కాకుండా పగలు, అది కూడా బాగుంటుంది. ఇంకోటి, విద్యార్థులకు, రైతులకు ఈ పెన్షన్లకు, రేషన్ కార్డులు ఇవి కూడా తగ్గించండి. ఎందుకంటే ఈరోజు లక్ష మందికి పెన్షన్ ఇవ్వాలనుకోండి, ఏదో ఒక రీజన్ ఏదో ఒక రీజన్ ఏం పడలే. నేను ఒక చిన్న లాజిక్ చెప్తా. ప్రతి ఇంట్లో బైక్ ఉంటుంది, కారు ఉంటుంది, తర్వాత ట్రాక్టర్ ఉంటుంది. ఇవి ఉన్న వ్యక్తులకు పెన్షన్ రాదు. చదువుకునే పిల్లకాయలకి ఈ అమ్మ ఒళ్ళు ఏవి రావు అని కండిషన్ పెట్టండి. ఇంకొకటి, ఒక ఇంట్లో ఒక వ్యక్తే ఎంప్లాయ్ ఉద్యోగం చేస్తున్నాడు అనుకోండి, ఆ కుటుంబంలో ఉన్నట్టు మిగతా వాళ్ళకి గవర్నమెంట్ నుంచి, అది ప్రైవేట్ కూడా, గవర్నమెంట్ కంటే కూడా గవర్నమెంట్ జాబ్ చేసుకునే వాళ్ళకి రావు, ఎట్లా రావు. ప్రైవేటు వ్యక్తులు కూడా, అంటే ఒక ఇంట్లో ఒకరు లేదా ఇద్దరు జాబ్ చేస్తుంటారు కదా, వాళ్ళల్లో పదిహేను నుంచి ఇరవై వేలు నెలకి టార్గెట్ పెట్టండి. ఇరవై వేలు సంపాదన కంటే ఎక్కువ ఉండి ఒక ఇంట్లో ఒకరు తప్ప ఇద్దరు ముగ్గురు కానీ ఉన్నట్లయితే, ఉద్యోగాలు చేసే పని అట్లయితే వాళ్ళకు కూడా గవర్నమెంట్ స్కీమ్స్ కానీ పెన్షన్స్ కానీ రావు అని చెప్పండి. ఈ విధంగా చేసినట్లయితే ఆంధ్ర రాష్ట్రానికి ఎంత డబ్బు మిగలద్దో ఒకసారి ఇమాజినేషన్ చేసుకోండి, మీ ఊహకే అందదు. ఈ డబ్బులన్నీ తీసుకెళ్ళి అమరావతిలో పెట్టచ్చు, డెవలప్ చేయొచ్చు. ఇంకొకటి, మూడు ఎకరాలు భూమి, అది మాగాని కానీ మెట్టగాని ఉంటేనే రైతు భరోసా, లేకపోతే ఇంకొకటో ఇంకొకటో పెట్టండి. దానివల్ల రైతులకు ఇచ్చేటటువంటి సబ్సిడీ, ఈ అన్న అన్నదానాలు, ఈ అన్నదాన ఇవి ఉన్నాయి కదా రైతు భరోసాలకు సంబంధించి, అవి కూడా చాలామంది రైతులు పోతారు. దీంతో కూడా రైతులకు ఇచ్చే డబ్బుల్లో కూడా మిగులుతాయి, అవునా కదా? ఇంకోటి ఇంకో విషయానికి వచ్చినట్లయితే కార్మికులు, ఈ రోడ్లు, భవన నిర్మాణాలు, తర్వాత పరిశ్రమలు, అంటే గవర్నమెంట్ నుంచి వె ఖర్చు పెట్టేటటువంటి ఏ అయితే సంస్థలు, రంగాలు ఉంటాయో వాటిని గవర్నమెంట్ ఆధీనంలో కాకుండా ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తే, అయా వంద కోట్ల ప్రాజెక్టు మీరు తీసుకోండి, ఒక పదిహేనులో పాతికేళ్ళలో యాభై ఏళ్ళలో మీరు మీరు చూసుకోండి, మాకు సంవత్సరానికి ఇంత గవర్నమెంట్ కట్టండి అని చెప్పండి. అప్పుడు గవర్నమెంట్ ఖజానా నుంచి బయటికి పెట్టేటటువంటి ఖర్చు తగ్గుద్ది, ఖజానాకు చేరేటటువంటి డబ్బులు పెరుగుతాయి. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో అవి తీసుకోండి. దాంతోపాటు ఇప్పుడు టోల్ గేట్లు అన్నారు. టోల్ గేట్లు కూడా మంచిదే, ఎందుకంటే దేశ చరిత్రలో నాకు తెలిసి ప్రపంచ చరిత్రలో కూడా ఇది ఫస్ట్ నిర్ణయం అని నేను అనుకుంటున్నా. హైవే, స్టేట్ హైవేలు, నేషనల్ హైవేలు, టోల్ గేట్లు మనం విన్నాం. రాష్ట్రాలలో, ప్రాంతాలలో కూడా హై టోల్ గేట్లు మీరు ఇప్పుడు పెడుతున్నారు. దీంట్లో మంచి ఎంత ఉందో నాకైతే తెలియదు, కానీ చెడు మాత్రం రాబోయే రోజుల్లో విరి విచ్చలవిడిగా తయారవుతుంది. ఎందుకంటే ఫస్ట్ టోల్గేట్ పెట్టినప్పుడు పది రూపాయలు ఇరవై రూపాయలు పెడతారు. తర్వాత మాకు నష్టం వస్తుంది అని చెప్పి దాన్ని యాభై చేస్తారు. దాని తర్వాత కొంతకాలానికి దాన్ని డెబ్బై ఐదు చేస్తారు. దాని తర్వాత మళ్ళీ ఒక వంద చేస్తారు. ఇంకా అట్లా పెంచుకుంటూ పోతారు. దానికి నియంత్రణ ఉండదు. కాబట్టి ఈ టోల్గేట్లలో కూడా బైకులకి, ఎడ్ల బండ్లకి, ట్రాక్టర్లకి, బస్సులకి, లారీలకి, ఇంక వీటన్నిటికి కూడా టోల్ అప్లికబుల్ అని పెట్టండి. ఒక్క సైకిల్ మీద పోయే వాళ్ళకు మాత్రం మినహాయింపు అని పెట్టండి. దీనివల్ల కూడా గవర్నమెంట్కి చాలా ఆదాయం వస్తుంది. సో చంద్రబాబు గారు ఇలాంటి నిర్ణయాలు కానీ తీసుకున్నట్లయితే గవర్నమెంట్ ఖజానా నుంచి ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉండదు. దీనివల్ల ఆంధ్ర రాష్ట్రానికి ఖజానాకి డబ్బులే డబ్బులు వరదల్లాగా వచ్చి పడతాయి. ఆ డబ్బులన్నీ తీసుకెళ్ళేసి అమరావతిలో కానీ పెట్టినట్లయితే మరో సింగపూర్గా క్రియేట్ చేయొచ్చు. ఈ నిర్ణయం వల్ల మీ పేరు ఎట్టయితే హైదరాబాద్లో హైటెక్ సిటీని అంటేనే చంద్రబాబు అనే పేరు గుర్తొస్తుందో, ఈ విధంగా చేయడం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి అమరావతి పేరు కూడా జీవితకాలం మీ పేరు స్థిరస్థాయిగా, చిరస్థాయిగా నిలిచిపోతుంది. కాబట్టి నాకు తెలిసి నా నా ఆలోచన ప్రకారం ఇది చెప్పా. సో నాకు తెలిసి ఇవి బాగానే ఉంటాయి అనుకుంటా ఖజానాకి నింపుకోవడానికి. బాబుగారు ఒకసారి ఆలోచించండి. జై హింద్.